హాయ్ హలో అండి, welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కోటా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇవి వచ్చేసి కోటా డోరియా కోటా అండి. ఇవి పై వైపు ఇలా గోల్డ్ జరీ లైన్స్ తోటి వస్తుంది. ఒక ఫోర్ లైన్స్ చిన్న బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design, floral design మీద మనకి ఇలా డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. బర్డ్స్, ఫ్లవర్స్, లీవ్స్ అట్లా శారీ అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ లాగా వస్తుంది. లైన్స్ ఎక్కువ వచ్చాయి, జరీ లైన్స్. ఈ మనకి బ్లూ కలర్ కూడా ఎక్కువ షేడ్ తీసుకున్నారు. ఇది ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ మనకు బార్డర్ ఏదైతే ఉందో అది వస్తుంది. బ్లూ కూడా కాదు, మన గ్రే షేడ్లో ఉంది ఇది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand rupees అండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇది వచ్చేసి డార్క్ పీచ్ కలర్కి పింక్ కలర్తో వచ్చింది కాంబినేషను. పైవైపు సేమ్ జరీ లైన్స్ తోటి చిన్న బార్డరు, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. కలర్ని బట్టి ఇక మధ్యలో ఉన్న డిజైన్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. కింది వైపు ఇలా పింక్ షేడ్ తోటి వచ్చి దాని మీద జరీ లైన్స్ వచ్చాయి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand rupees అండి. ఇది వచ్చేసి dark peach and pink mixed కలర్లో ఉంది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు ఇలా ప్లెయిన్ జరీ లైన్స్ చిన్న బార్డరు, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు గ్రీన్ కలర్ పెద్దగా మనకు షేడ్ వచ్చేసింది, దానిపైన జరీ లైన్స్. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్, బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషను. మొత్తం ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, మధ్యలో కలర్స్ మాత్రం కొంచెం చేంజ్ అవుతాయి. పైవైపు జరీ లైన్స్తో ఇలా చిన్న బార్డర్ లాగా వచ్చింది, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand rupees అండి. ఈ శారీ వచ్చేసి సెల్ఫ్ వస్తాయండి, మొత్తం డిజైన్ కాంట్రాస్ట్ లేకుండా. చిన్న కొంచెము పైపింగ్ లాగా మాత్రము కాంట్రాస్ట్ డార్క్ కలర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్తో వస్తుంది డిజైన్. లైట్ పీచ్ కలర్ మీద డార్క్ కలర్ తోటి బుటీ తీసుకున్నారు. కింది వైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది, మన క్రీపర్ లాగా చిన్న డిజైన్ వచ్చింది బార్డరు. డార్క్ బ్రౌన్ కలర్ తోటి ఇలా కోర్ లైన్ వచ్చింది ఇక్కడ.
పళ్ళు ఇలా పెద్ద బుటీస్తో పళ్ళు వచ్చింది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది blouse, sari colour plain blouse వస్తుంది. ఈ sari price fifteen hundred and fifty rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ బ్లూ కలరు. దీనికి మధ్యలో అంత లైట్ బ్లూ కలర్ ఉంది. ఇలా మనకి ఇలా చిన్నగా కోర్ లైన్ మాత్రం డార్క్ బ్లూ కలర్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ డార్క్ బ్లూ కలర్ తోటి ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు బార్డరు క్రీపర్ లాగా వచ్చింది కొంచెం డార్క్ కలర్తో. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చిన్నగా ఇలా మనకు రిబ్బన్ అంచులాగా బ్లూ కలర్తో వచ్చింది, డార్క్ కలర్తో, మధ్యలో అంతా ప్లెయిన్. ఈ sari price fifteen hundred and fifty rupees అండి. బ్లాక్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీనికి జరీ బార్డర్ వచ్చింది, దానిపైన పింక్ దాని మీద బ్లూ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ టూ కలర్స్తో వచ్చింది. దీనిపైన కొంచెం కాంట్రాస్ట్గా వచ్చింది. కింది వైపు బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చిన్న బార్డరు, జరీ బార్డరు. ఈ sari price fifteen hundred and fifty rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ లైట్ పీచ్ కలరు. దీనికి టూ సైడ్స్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా జరీ లైన్ వచ్చింది, దానిపైన మళ్ళీ క్రీపర్ లాగా డిజైన్ వచ్చింది. లైట్ కలర్ మీద డార్క్ కలర్తో బుటీస్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ జరీ బార్డర్ ఉంటుంది. ఈ sari price fifteen hundred and fifty rupees అండి. లైట్ గ్రీన్ కలర్ మీద డార్క్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చిందండి. దీనికి పైవైపు జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా డార్క్ గ్రీన్ కలర్ తోటి బుటీస్ వచ్చాయి. డార్క్ గ్రీన్ అండ్ చిన్నగా ఇలా మెరూన్ కలర్ లాగా వచ్చింది. దాని చుట్టూ టూ కలర్స్తో వచ్చింది బుటీ డిజైన్. కింది వైపు జరీ బార్డర్ వచ్చింది, ప్లస్ దానిపైన మళ్ళీ క్రీపర్ డిజైన్ కూడా వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఈ saree price fifteen hundred and fifty rupees అండి. బేబీ పింక్ కలర్ మీద light maroon and dark pink కలర్తో వచ్చిందండి డిజైన్. పైవైపు జరీ లైన్ వచ్చింది, ప్లస్ ఇలా మెరూన్ కలర్ తోటి చిన్న పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా బుటీస్, డార్క్ పింక్ కలర్ అండ్ దాని చుట్టూ మెరూన్ కలర్తో డిజైన్. కింది వైపు ఇలా జరీ లైన్ ప్లస్ దాని పక్కన చిన్న కోర్ లైన్ కూడా వచ్చింది మెరూన్ కలర్తో. ఇలా క్రీపర్ డిజైన్ డార్క్ పింక్ కలర్తో. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. దానికి టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ ప్లస్ మెరూన్ కలర్తో చిన్న రిబ్బన్ అంచు లాగా కూడా వచ్చింది. ఈ saree price fifteen hundred and fifty rupees అండి. ఇవన్నీ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే వీలైన వాళ్ళు మా డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీరు morning eleven to evening seven వరకు రావచ్చు. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.